ఏంటో ఒక్క వస్తువు కూడా ఒక చోట ఉంచరు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తా ఉంటారు.
అత్తమ్మా, నేను బయటకు వెళ్తున్నా.
ఈ టైంలో ఎక్కడికే?
కొంచెం అర్జెంట్ పని ఉంది అత్తమ్మ, బ్యాంక్లో పదకొండు గంటలకల్లా వచ్చేయమన్నారు. బ్యాంక్ దాకా వెళ్ళొస్తా.
అమ్మో, నల్ల పిల్లి ఎదురొచ్చింది.
వస్తే
నల్ల పిల్లి ఎదురొచ్చిందే. బయటికి వెళ్తే ఏదో ఒకటి జరగకుండా జరిగిద్ది.
పిల్లి అంత పవర్ఫుల్ అత్తయ్య? ఊరుకోండి అత్తమ్మ, అన్నీ చెప్తారు. అసలే టైం అయిపోతుంది.
నీకెట్ట చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నల్ల పిల్లి ఎదురొచ్చింది, వద్దన్నాను అంతే, వద్దు. కాళ్ళు కడుకుని కూర్చో కాసేపు, అప్పుడు వెళ్ళు.
అత్తమ్మ, కాళ్ళు కడుక్కున్నాను, కూర్చున్నాను, వెళ్తున్నాను. ఇంకా ఇంకా లేట్ అయితే లోన్ కూడా రాదు మనకి ఇంకా.
సరేనమ్మా, వెళ్ళు వెళ్ళు.
అలక పాలు.
మీటి ఇట్రా ఇట్రా ఇట్రా,
మళ్ళీ ఏమైంది అత్తమ్మ? టైం అవుతుంది.
చెప్తా కూర్చో. పాలే ఉండే. పిల్ల ఎదురొస్తే వెళ్తానంటావేంది?
ఏమైంది?
అమ్మ ఎదురొస్తే నువ్వు వెళ్ళకూడదు.
ఇందా ఇంతకు ముందు ఆ అమ్మాయిని పిలిచా కదా ఎదురు రమ్మనే వాళ్ళు.
అప్పుడు దానికి మొగుడున్నాడు, ఇప్పుడు వెళ్ళకూడదు.
అత్తమ్మ, ఇవన్నీ మూఢనమ్మకాలు, వీటిని నేను అస్సలు సపోర్ట్ చేయను. మనుషుల్ని కించపరచడం ఇది మంచిది కాదు అత్తమ్మ.
నీకేం తెలీదు, నోరు మూసుకుని ఈరోజు కాపేసుకో పని.
మీటి ఉందా అలక?
హా ఉంది. మీటితో ఏం పని నీకు?
ఆ ఆంటీ రండి, కూర్చోండి.
అదేనమ్మా, రేపు మంగళవారం ఇల్లు మారాలి అన్నావు కదా, ఈ రోజే అడ్వాన్స్ ఇస్తానని రమ్మన్నావు.
అవును ఆంటీ, తీసి పెట్టాను, తెస్తాను ఉండండి.
ఏంది డబ్బులు ఇస్తున్నావా?
ఆ అవును అత్తయ్య, ఇల్లు మారుదాం అనుకుంటున్నాం కదా, రేపు మంగళవారం మారుదాం. ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చేస్తా.
నీ తెలివితో ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని పంపించేటట్టున్నావు.
ఆవిడెవరు? మన ఇంట్లో ఎందుకుంటుంది? లక్ష్మీదేవా?
శుక్రవారం పూట డబ్బులు ఇవ్వకూడదు, మంగళవారం పూట ఏ పని చేయకూడదు, ముఖ్యంగా అస్సలు ఇల్లు మారకూడదు.
మీరు అసలు బైబిల్ ఎందుకు చదువుతారో, ఎందుకు ప్రార్థన చేస్తారో నాకు అసలు ఏం అర్థం కాదు అత్తమ్మ. సరేలేండి, ఆమెను పంపించేస్తా. నేను చెప్పింది అర్థమైంది కదా శ్రావ్య?
ఆ, అర్థమైంది వదిన. నువ్వు అమ్మని మార్చాలనుకుంటున్నావు. నేను ఏ హెల్ప్ అయినా చేస్తాను.
చాలా thanks శ్రావ్య, నాకు హెల్ప్ చేయడానికి మా అక్క కూడా వస్తుంది. రేపు శుక్రవారం, రేపు మొదలు పెడదాం.
అబ్బా అమ్మా,
ఏమైందమ్మా, ఏమైంది?
కడుపు నొప్పిగా ఉందమ్మా, చాలా నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను.
అవునా, అదేంది ఏడు నెలలో ఇప్పుడు నొప్పి ఏంటి? మాయ్ బెట్టి మీటి, ఏంది మీరు అట్లా కూర్చున్నారు? పిల్లకి పట్టిన పట్ట పద, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
వామ్మో, ఈరోజు తీసుకెళ్తారా హాస్పిటల్కి? హాస్పిటల్కి తీసుకెళ్తే డబ్బులు కట్టాలి. శుక్రవారం పూట డబ్బులు కడితే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోదు.
పిచ్చి మొహాల మీరు, పిల్ల నొప్పికి అల్లాడుతుంటే శుక్రవారం మంగళవారం ఏంది? నొప్పి చెప్పొచ్చుద్దా?
అయ్యో, మీరేం అనుకోకండి అత్తయ్య, అక్కకు కొంచెం పట్టింపులు ఎక్కువ. సరే పదండి, తీసుకువెళ్దాం.
అబ్బా అమ్మా నొప్పి, తీసుకెళ్ళవే నన్ను.
ఏం మళ్ళీ
నేను లేవలేకపోతున్నా, నాకు నొప్పిగా ఉంది.
ఎట్ట టోపీ చేస్తా పట్టండి.
అమ్మో, నల్లపిల్లి, పద వెనక్కి పద.
అమ్మా నొప్పే.
ఎక్కడికి వెళ్ళేది? హాస్పిటల్కి వెళ్తున్నారా అండి?
నల్లపిల్లి ఎదురొచ్చింది అత్తమ్మా, ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు?
హాస్పిటల్కి వెళ్దాం.
హాస్పిటల్కి వెళ్ళ వెళ్తేనే ఇప్పుడు ఏదో ఒకటి అయింది, నల్లపిల్లి ఎదురొచ్చింది కాబట్టి.
హాస్పిటల్కి వెళ్ళకపోతే ఏదో ఒకటి వచ్చింది.
హాస్పిటల్కి వెళ్తేనే ఏదో ఒకటి అయిద్ది అత్తమ్మ, నల్ల పిల్లి ఎదురొస్తే. మీరేగా నాతో చెప్పారు.
అమ్మా నొప్పిగా ఉందే.
అమ్మా, కాళ్ళు కడుక్కొని కాసేపు కూర్చొని వెళ్దాం.
అయ్యో పద పద, నల్ల పిల్లేదో ఏంటి, మనం ఏం చేయలేము.
అయ్యో ఆగండి.
అబ్బా పదండి.
ఆగండి.
అలకా పిల్లకి ఏదో అయిందంటగా.
ఎదురొచ్చిందేంది? హాస్పిటల్ లేదు ఏం లేదు ఈరోజు. ఓ ఏం కాదులే నీకు.
అబ్బా అమ్మా నొప్పులు వస్తున్నాయి అమ్మా.
ఏందమ్మా ఈ టైంలో రమ్మన్నావు నన్ను?
చెప్తాలే ఆంటీ, చెప్తాను, కూర్చోండి.
అమ్మా నొప్పి.
హేమలత పిల్ల నొప్పులను చూడు హేమలత, నాకేం అర్థం కావట్లేదు.
అయ్యో ఉండండి, మీరట్టు చూస్తారు, మీరు కాము కూర్చోండి.
ఆమెకి ఎక్స్పీరియన్స్ ఉందమ్మా.
ఎదురు రావడానికి పనికి రాదు కానీ పిల్లల్ని చూడటానికి పనికి వచ్చిద్దా?
ఏందో మీరు మాట్లాడి నాకు అసలు అర్థం కావట్లేదు. ఏం దడ వచ్చేస్తుంది.
అమ్మా నాకేం కాలేదు, నువ్వు కాముగుండు, నీతో మాట్లాడాలి, కూర్చో.
ఏంది ఏం జరుగుతుంది నాకు ఇక్కడ ఏం అర్థం కావట్లేదు.
మీ కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తున్నాం అత్తమ్మ.
మీరు బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, కానీ శకునాలు చూస్తారు. శకునాలు చూడకూడదని బైబిల్ చెప్తుంది. నేను బయటికి వెళ్ళేటప్పుడు నమ్మిన శకునం గొంతు మీదకి రాగానే ఎందుకు అబద్ధం అయిపోయింది అంటే మీరు కావాలనే వాటిని నమ్ముతున్నారు.
దేవుడిలో మంచి రోజులు చెడ్డ రోజులు లేవమ్మా, రోజులన్నీ దేవుడే చేశాడు.
ఆదివారం నుంచి శనివారం వరకు దేవుడు చెయ్యని రోజు ఒకటి చెప్పండి.
మంచి పని చేయటానికి ఏ రోజైతే ఏంటి?
మంగళవారం, శుక్రవారం, శనివారం అని అసలు ఎందుకంటారు?
రోజులన్నీ ఆయన చేసినవి కావా? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది దినములను చూడొద్దని,
శకునాలు చూడొద్దని.
మీ మూఢనమ్మకాలు దేవుడి నుంచి మిమ్మల్ని దూరం చేస్తున్నాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
ఇండైరెక్ట్గా మీరు యేసుక్రీస్తు అన్నిటికీ దేవుడు కాదు అని చెప్తున్నట్టే.
ఎందుకంటే పిల్లిని నమ్ముతున్నారు, మనుషుల్ని నమ్ముతున్నారు, రోజుల్ని నమ్ముతున్నారు, దేవుడిని నమ్మటం లేదే.
నువ్వు చాలా మంచిదానివమ్మా, మంచి అమ్మవి, మంచి అత్తవి. నువ్వు మారితే మంచి క్రైస్తవురాలు కూడా అవుతావు. అందుకే ఇలా చేశాం, ఏమనుకోకు.
మీ తప్పేం లేదమ్మా, మీరు చేసింది మంచిదే. నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నవే నమ్మాను కానీ యేసుక్రీస్తుని నమ్మలేదు. ఆ నమ్మట్లేదన్న విషయాన్ని మీరు చెప్పేదాకా నాకు ఇప్పటివరకు తెలియదు. చాలా thanks మీకు. హేమలత నన్ను క్షమించు.